హాయ్ హలో, నేను మీ శ్రీ. బాగున్నారా అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఏంటబ్బా మళ్ళీ ఏంటి పాపని చూపిస్తున్నామని ఫీల్ అవుతున్నారా? ఏం లేదండి, నేను డిజైన్ చేసిన ఈ డ్రెస్కి చున్నీతో అటాచ్ చేసినాక ఎంత లుక్ వచ్చిందో డ్రెస్కి అయితే. నాకైతే బాగుందనిపించింది. మీకేమనిపించిందో ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇలా చూస్తుంటే నేను అలానే చూస్తూ ఉండిపోయాను, ఎంత తొందరగా పెద్దగా అయిపోయింది నా బేబీ అని. అలా చేశానా. మళ్ళీ ఈవినింగ్ వచ్చినాక పింక్ చున్నీతో ట్రై చేశాను. ఎంత కలర్ఫుల్గా ఉందో. మీకు ఈ రెండు డ్రెస్సులలో ఏది నచ్చింది అనేది కమెంట్ చేయండి. ఇంకా బర్త్డే సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. ఏంటి బెలూన్స్ ఇట్లా పెట్టలేదని ఆలోచిస్తున్నారా? మాకైతే అలవాటు లేదు, అలవాటు ఉన్నా కానీ చేసేవాళ్ళు లేరు. అందుకే ఇక ఒక బెడ్షీట్తో కవర్ చేసేసాం. ఆ అమ్మాయి అయితే తన ఫ్రెండ్, బాగా కనెక్ట్ అయిపోయారు వీళ్ళిద్దరూ, బాగా ఎంజాయ్ చేశారు. కేక్ కటింగ్ అయితే స్టార్ట్ అయిపోతుంది ఆల్మోస్ట్ ఆల్. ఇలా 2-3 పిక్స్ తీసుకున్న తర్వాత ఇంకా కేక్ కటింగ్ అయితే రెడీ చేస్తున్నాం. అక్కడ తన అన్నయ్యలు అయితే ఉన్నారు, వాళ్ళతో మాట్లాడుతూ ఈ కేక్ కటింగ్ని అయితే చేద్దామని ఫిక్స్ అయ్యాం మేము. ఆల్మోస్ట్ ఆల్ అన్నీ రెడీ అయిపోయాయి. ఇంకా చూస్తారు కదా, తనైతే ఫొటోస్ దిగమంటే ఎలా చేస్తుందో చూసారా. ఇవైతే చాలా మెమరబుల్గా ఉండిపోతాయి కదా, అందుకని అయితే ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఆ తర్వాత అయితే కేక్ కటింగ్ స్టార్ట్ చేసాం. ఇంకా మా కేక్ కటింగ్ అయితే ఇలా స్టార్ట్ అయింది. చాలా హ్యాపీ అనిపించింది. తనైతే చాలా క్యూట్గా ఉంది, నాకైతే క్యూట్గా అనిపించింది. మీకేమనిపించిందో మా ఫ్యామిలీని చూస్తే ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇక్కడ చూసారా,
Happy
మీకు ఇక్కడైతే ఫన్నీ
happy birthday to you, happy birthday to you, happy birthday.
చూసారు కదా, ఇలా ఫన్నీ ఫన్నీగా ఉండి జరుగుతుంది. అలా అయితే స్టార్ట్ అయిపోయింది మా బర్త్డేని మేమైతే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. తనైతే కేక్ కట్ చేయడం స్టార్ట్ చేసింది. ఇంకా చూసారు కదా, ఇదైతే వాళ్ళ డాడీ తెచ్చిన కేకు. ఫస్ట్ అయితే ఆ కేక్ అయితే కటింగ్ అయిపోయిన తర్వాతకి ఇంకా వాళ్ళ అన్నయ్యలు తెచ్చిన కేక్ను కూడా కట్ చేస్తున్నారు. మాకైతే ఎప్పుడు ఇంతే అండి, ఫోటోలు అయితే అడ్జస్ట్ అవ్వవు. మా వారైతే పొడవు ఉంటారు, మేమైతే చిన్నగా ఉంటాం. తనైనా కూర్చోవాలి, లేదంటే మేమైనా ఏదైనా స్టూల్ ఏదో వేసుకొని ఎక్కి ఫొటోస్ దిగాలి. చూస్తున్నాను కదా, ఇంకా వాళ్ళ డాడీ ఎప్పుడైనా డాటర్స్ అంటే డాడీస్ ప్రిన్సెసే కదా, వాళ్ళిద్దరూ అలా చేస్తుంటే ఇంకా మేమిద్దరం అయితే చూస్తూ ఉండిపోయాం. ఇక్కడ చూసారా, ఇంకా మావాడేమో ప్రయోగాలు చేద్దామని చూస్తున్నాడు. అప్పటికే ఇంకా కేక్ కటింగ్ అయిపోయింది. నేనైతే పెట్టడానికి రెడీ చేస్తున్నాను. ఇలా పిల్లల బర్త్డే చేస్తున్నప్పుడు మనం ఎంత హ్యాపీగా ఫీల్ అయిపోతామో కదండి. అక్కడ వాళ్ళ అన్నయ్య అయితే కేక్ రుద్దడానికి అయితే ట్రై చేశారు. వద్దు వద్దు, ఇంకా 2-3 ఫొటోస్ దిగేది ఉంది, ఇప్పుడే రుద్దకు నానా అని నేనైతే స్టాప్ చేశాను. ఇక్కడ చూసారా, అన్నయ్య డాడీ అయిపోయిన తర్వాత నా వరకు వచ్చింది.
ఇలా ఉంటుందండి. ఎన్ని చేసినా అమ్మాయిలకు డాడీ అంటేనే ప్రేమ ఎక్కువ. ఇక్కడ చూసారా, ఒక పిక్ అయితే తీసుకున్నాం మేము, చాలా మెమరబుల్ కదా ఇలాంటి పిక్. బాగుంది మా పిక్, ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇలా కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాం. చూడండి ఎలా సిగ్గు, ఎలా ఫన్నీ ఫన్నీగా అయిపోయిందో మా బర్త్డే అంతా. సరే మంచి రాలేదు అని వాళ్ళ అన్నయ్య చెప్పడంతో మళ్ళీ అయితే తీసుకున్నాం. తనకేమో వాళ్ళ డాడీకి ఆ గడ్డం గుచ్చుకుంటుంది మమ్మీ అని నవ్వుతుంది. పర్లేదు. ఇంకా ఫొటోస్ అయితే అయిపోయినాయి. ఫొటోస్ అయిపోయిన తర్వాతకి ఇంకా మనమైతే కేక్ కటింగ్ కూడా అయిపోయింది కాబట్టి వచ్చిన పిల్లలకైతే షేర్ చేయాలి. షేర్ చేస్తున్నా కానీ వాళ్ళ డాడీ ఉండి తనైతే తినంది కానీ మనకైతే పెట్టలేదు అని అంటే, మాకైతే పెట్టలేదు అంటూ లేదు డాడీ నేను ఎందుకు పెట్టను అని ఆ పీస్ తీసి అయితే ఫస్ట్ డాడీకి పెట్టేసింది.
ఇద్దరు పెడితే అయిపోగా.
ఎంతైనా చెప్పాను కదా డాటర్స్ అంటే డాడీస్ ప్రిన్సెస్ అని. అయిపోయిందా, ఇంకా మనం వెయిట్ చేస్తున్నాం. ఇంకా మావాడైతే నాకు సంబంధం లేదు అన్నట్టు పక్కకి వెళ్ళిపోతున్నాడు. వాళ్ళ డాడీ అయితే ఇక్కడ రా అని మధ్యలో నిల్చోబెట్టాడు. ఇంకా కేక్ కటింగ్తో పాటు కొన్ని ఫొటోస్ అయితే ఉంటాయి. మా వారి పడే పాటలు చూసారా, మీకు ఫన్నీగా అనిపించిందా లేదా ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను ఇలా ఫొటోస్ తీసుకున్నాను. ఇంకా నెక్స్ట్ అయితే ఫుడ్ అయితే చూడండి. ఇక్కడ మా వారు ఫన్నీ ఈటింగ్ అయితే మీతో షేర్ చేస్తాను. నేనైతే వీడియో తీస్తున్నాను అంటే తీసుకో ఏం లేదు ఇందులో నేను కేకే తింటున్నా కదా అని ఇంకా తనైతే తింటున్నప్పుడైతే నేను వీడియో తీశాను. ఇంకా చిన్నపిల్లల్లా కేక్ తినడంలో ఎంత ఫన్నీగా చేశాడో చూడండి. తినాలి కదా మరి, కేక్ అంటే తినాలి కదా, మనమైతే వెజ్ కేకే కదా తినేది, ఈరోజు ఏం స్పెషల్ లేదు కదా అన్నట్టు తినేసాం మేము కూడా కేక్. కేక్ తిన్న తర్వాతకి ఇంకా పిల్లలకైతే బయట నుండి ఫుడ్ ఆర్డర్ చేసాము. ఎందుకంటే తీసుకో వీడియో తీసుకో అని పంపించాము. ఎందుకంటే ఇంకా ఆ రోజు నేను టయర్డ్ అయ్యి ఉండే, పిల్లలకి ఆ రోజే ఎగ్జామ్స్ అయిపోయి ఉన్నాయి, అందుకనే ఇంకా నేనేం చేయలేదు. బయట నుండి అయితే నూడిల్స్ ఉన్న ఫ్రైడ్ రైస్ అయితే తీసుకొచ్చాం. పిల్లలైతే ఇక బాగా ఎంజాయ్ చేశారు. ఎంత హ్యాపీ అవుతుందో మనం ఇంట్లో ఎన్ని పంచభక్ష పరమాన్నాలు పెట్టినా బయట నుండి తెచ్చే ఫుడ్ అంటే అంత హ్యాపీ ఫీల్ అవుతారు కదా పిల్లలు. అలాగే వాళ్ళైతే డిన్నర్ కంప్లీట్ చేశారు. చూశారు కదా, ఇప్పుడైతే తను కూడా డ్రెస్ ఇప్పక ముందుకే కానిచ్చేసింది, ఎందుకంటే అలా ఉంటుంది మనతోటి. ఇక్కడైతే వరంగల్ బ్లాగ్ శశి కూడా ఉన్నాడు. ఇక్కడ చూడండి వీడు ఎంత స్టైల్గా తింటున్నాడో, స్పూన్ అలా తిప్పేసి డైరెక్ట్గా నోట్లో పెడుతున్నాడు. అవునారా ఇలా తినాలా, నేను ఒకసారి వీడియో తీసుకుంటా అని చెప్పాను.
ఇలా అయితే అయిపోయిన తర్వాత హ్యాపీగా ఎండ్ అయిపోయింది. Thank you for watching. ఇదే దీంతో పాటు మీకు ఇంకో విషయాన్ని కూడా షేర్ చేద్దాం అనుకుంటున్నాను. మనం 7000 ఫ్యామిలీ అయితే అయ్యాము. ఇదైతే నాకు చాలా స్పెషల్. మీతో మీ ఆశీస్సులు మా పిల్లలపై మాపై ఇలానే కొనసాగాలని కోరుకుంటూ, మంచి సక్సెస్ కావాలని కోరుకుంటూ, మీ అందరి బ్లెస్సింగ్స్ని మేము కావాలనుకుంటున్నాం. ఖచ్చితంగా మీరు మీ కామెంట్స్ని పెడతారని ఆశిస్తున్నాం. Thank you so much. Please subscribe. Bye bye. Thank you so much.